అమ్మా, మీరు ఏ ఊరమ్మా, మీ పేరు?
నమస్తే అండి. మాది ఇదే రామరాజుపేట అండి.
ఆ,
మాది సరస సత్యవతి అండి.
ఉమ్,
మాకు ఈనేటప్పుడు పాలు బ్లడ్లా వస్తుందండి.
ఉమ్, తెలీదు.
ఆ ఇంజక్షన్ చేయించాము, తగ్గలేదు.
ఆ, ఉమ్,
ఇంకో డాక్టర్ గారు వచ్చి మాకు మందులు ఉన్నాయమ్మా వాడండి అని చెప్పారు.
ఉమ్.
అది తీసుకొచ్చి రాసిన తర్వాత పాలు బాగా వచ్చిందండి.
ఏ డాక్టర్ గారు? మా డైరీ డాక్టర్ గారేనా?
డైరీ డాక్టర్ గారు వచ్చారండి.
ఆ, ఆ,
మా బాబు కూడా డైరీలో చేస్తూ ఉంటాడు. అతను తెలిసిన ముందు ఇంకో డాక్టర్ వచ్చాడు.
ఉమ్,
ఆ డాక్టర్ ఏమో పాలు అయిపోతాయి కదా, ఎందుకు ఇంజక్షన్ చేయించావు, మాకు ఆ మందులు ఉంది తెచ్చుకో అన్నారు.
ఆ.
అవి ఇక్కడ చోడవరం వెళ్ళి ఈ డబ్బా తెచ్చారండి.
చోడవరం షాప్ లో కొనుక్కొచ్చుకున్నారు.
కంపెనీ వస్తాయి కదండి డైరీకి, అతను ఇచ్చారండి.
ఆ, అదే అండి. ఆ, ఇంజక్షన్లు ఏమైనా చేయించారమ్మా అంతకుముందు మీరు?
ఫస్ట్లో ఒకసారి ఇంజక్షన్ చేయించామండి.
ఉమ్,
పాలు పోతే అని దెబ్బలాడి కానీ మానేసామండి.
ఉమ్,
ఇది రాసిన తర్వాత కవరప్ అయిపోయింది.
కవరప్ అయ్యింది.
ఒక నెలకి అలా క్లియర్ అయిపోయింది.
పొద్దున సాయంత్రం రాశారమ్మా?
పొద్దున్న సాయంత్రం 3 రోజులు రాసాను, ఎక్కువ రోజులు రాయలేదు.
ఆ, ఉమ్.
మిగతా ఉన్నది అలాగే ఉంచుతాను.
ఇంకా ఉన్నది అయితే?
ఉన్నదండి.
మొత్తం ఒక డబ్బా అవ్వకుండా తగ్గిపోయింది.
తెగిపోయిందండి.
ఆ, మీకు ఇది వాడటం వల్ల ఏమైనా పాలు తగ్గటం కానీ ఏమైనా జరిగినాయమ్మా?
ఏమీ లేదు, బాగానే ఉన్నది సార్.
ఆ,
మాకంతా బాగానే ఉంది, బాగా తగ్గిపోయింది.
ఆ.
సరే,
అది పాలు రక్తం రావటం అలాంటివి ఏమన్నా వచ్చినాయి అని చెప్పారు కదా?
ఇంకేమీ రాలేదు. అంతకుముందు అయితే బ్లడ్లో వస్తే కానీ పాలు ఇది రాసిన తర్వాత సమాధానం బాగా బాగా వచ్చింది.
ఉమ్. మంచిగా తేటగా పోయింది, పొదుగు మొత్తం మంచిగా వచ్చింది.
బాగానే వచ్చింది.
ఆ, సరే అమ్మా.
సరే.